దేవుని చేత ఆశీర్వదించబడ్డవాడు.
ఆశీర్వదించ
స్తోత్రం, హల్లెలూయా. యబ్బేజును దేవుడు ఆశీర్వదించాడు. ఇంకొక మాట చెప్పి ముగిస్తా, పావు తక్కువ పదకొండు అవుతా ఉంది కాబట్టి. మరి రెండవ మాట, సరిహద్దులను విశాలపరచడం.
విశాలపరచు.
సరిహద్దులను విశాలపరచడం. చదవండి ఆ మాట చదవండి. సరిహద్దులను మూడు వందల ముప్పై ఆరు పేజీ త్రీ థర్టీ సిక్స్ మొదటి దినవృత్తాంతాలు తీయండి. చూసారా?
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై యుండెను, వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
వేదన ప వేదన పడి ఇతని కంటినని యబ్బేజు అని పేరు పెట్టాడు. యబ్బేజు మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి దయచేసి నా
యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉన్నది. రెండవ మాట, సరిహద్దులు విశాలపరచడం. యబ్బేజు ఏమంటున్నాడంటే మొర్రపెట్టాడు. ఫస్ట్ దేవునికి మొర్రపెట్టాడు. మొర్రపెట్టి ఆశీర్వదించు దేవా అని చెప్పి మొర్రపెట్టాడు.
ఆశీర్వదించమన్నాడు.
అంటే ఏమని మొర్రపెట్టాడు చూడండి. మొట్టమొదటి మాట ఆశీర్వదించడం, రెండవ మాట సరిహద్దులను విశాలపరచడము.
ఆశీర్వాదం.
ఏమా సరిహద్దులను విశాల అంటే ఏంటి చెప్పండి అమ్మా. నేను రాత్రి కూర్చొని ప్రార్థన చేస్తే ఒక కల కంటున్నాను. ఏంటా కల అంటే, ఈ చర్చి మొత్తం కిందకి మార్చమంటమాట. కిందకి మార్చేసి దాన్ని స్లాబ్ వేస్తారన్నమాట. దాన్ని స్లాబ్ వేసి చర్చి మొత్తం రీమోడల్ చేస్తారన్నమాట. రీమోడల్ చేసి మొత్తం సీలింగ్ చేపించేసి గ్లాస్ డోర్లు పెట్టించేసి నీట్గా మొత్తం కూడా ఇటు పక్క బలిపీఠం పెట్టేసి అటు పక్క మీరు కూర్చున్నారంట. తూర్పు పక్క, నేను పడమర పక్క ఉన్నారంట. వాక్యం చెబుతున్నా. స్తోత్రం, హల్లెలూయా. అంటే నాకు అలా అర్థం ఏంటది? విశాలపరచడం. ఏంటిది? విశాలపరచడం. విశాలపరచడం అంటే ఎక్స్టెన్షన్. ఎక్స్టెన్షన్ అంటే నీ కుటుంబం కూడా విశాలపరచబడాలి, విశాలపరచబడాలి. నిన్న చంద్రబాబు నాయుడు అన్నాడు గొప్ప వచ్చి, అయ్యా నేను ఒక పొరపాటు చేశానయ్యా. ఏం చేశానండి అన్న. అప్పుడు ఇద్దరిని కనమన్నా, తర్వాత ఒక్కరిని అని చెప్పా, సంతానం తగ్గిపోయింది. ఆ ఒక్కళ్ళు ఇద్దరు పెరిగి మొత్తం ముసళ్ళు అయిపోతున్నారు, ఇక సంతానం లేదు, ముగ్గురు నలుగురు కనండి అంటున్నా ఆయన. జనాభా లేదంటగా. రానున్న రానున్న కాలంలో గ్రామంలో జనాభా ఉండదు, గ్రామంలో అంతరించిపోయే ప్రమాదం ఉంది. దయచేసి జనాభాను కని నింపండి, నింపి నాయకులు తయారు చేయండి, మరి కుటుంబాలను నింపండి, ఆశీర్వదించబడండి అని చెప్పి చెప్తున్నాడు. ఎందుకు? భూమి యేసుప్రభు అన్నాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి.
అభివృద్ధి పొంది భూమిని నింపండి, భూమిని నింపండి, నిందించండి.
స్తోత్రం, హల్లెలూయా.
కానీ ప్రభు మాట మనం ఏం చేసాం? ధిక్కరించాం. ధిక్కరించి సంతానాన్ని కట్ చేసాం. సంతానానికి మరీ దారుణం ఏంటంటే ఆ రోజుల్లో డబ్బులు ఉండేవాళ్ళండి స్కానింగ్ చేయించి ఆ ఆడపిల్ల తీసేయి తీసేయి, ఆ మగపిల్లాడు ఉంచు, ఆ మగపిల్లాడికి ఇలా పిల్లనిచ్చే దిక్కు లేదు. ఆడపిల్లలు తీసేస్తే ఎక్కడ తెస్తారు? ఎక్కడ తెస్తారు? ఆ మగపిల్లాడికి వాళ్ళ పిల్లనిచ్చే దిక్కు లేదు. తీసేది స్కానింగ్ చేయడం. మేము కూడా మా పెద్ద అమ్మాయి కడుపులో ఉన్నప్పుడు స్కానింగ్ చేస్తే లీలాప్రసాద్ అంటున్నాడు, ఆడపిల్ల అబ్బాయి అన్నాడు నాతో. ఎవరైతే ఏమైంది అన్నాను నేను, అంటే తీపిస్తాననేమో పాపం. కాబట్టి చాలామంది అండి ఆ రోజుల్లో తొందరపడి ఆడ డబ్బులు ఉన్నాయని చెప్పి గర్వంతో, ఆస్తి పోయిద్దామని చెప్పి గర్వంతో మరి ఆడపిల్లలను తీసేసి పక్కన పెట్టారు. వాళ్ళ మగపిల్లలు ఉన్నారు కానీ ఆడపిల్లలు లేరు, పెళ్లి చేసే అవకాశం లేదు. ఏదో కులం కాడిపోయి చేసుకొస్తే అది ముక్కిడితో మునిగిదో చట్టడితో తిట్టడితో కుటుంబాన్ని ఆగం చేస్తుంటారు మొత్తం మీద. పెద్దోళ్ళు పెత్తనం అయితే ఏదో చేశారంట, అలాంటి పనులు చేస్తున్నారు, కుటుంబాలు ఆగం చేసి పడేస్తున్నారు, రోడ్డు పాలు చేస్తున్నారు, పరువు తీస్తున్నారు. కాబట్టి తరం పురం తెలిసి దాత కొలువు కావాలి. తరం పురం తెలిసి దాత కొలువు కొలవాలి. తరం అంటే వాళ్ళ తరం ఏంటది, వాళ్ళ పురం అంటే ఊరేంటది. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు, నీ సరిహద్దులు విశాలపరచడం అంటే ఆది కాండము తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం తీయండి. ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం తీయండి.
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి, మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద పురుగుకును సముద్రపు చేపలన్నిటికీ కలుగును.
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి, మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నింటినీ నేల మీద ప్రతి పురుగునకును సముద్రం చేపలన్నిటిని కలుగును.
అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి.
అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. స్తోత్రము, హల్లెలూయా. ఇప్పుడు అమ్మాయి అన్నది అన్నమాట, మీరు ఫలించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. మూడు మాటలు ఉన్నాయి ఇక్కడ, చదవండి ఒక మాట, చిన్నగా ఫస్ట్ మాట చదవమ్మా. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపు.
అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
చాలు. ఫలించడం అంటే ఏంటి? నేను జామ చెట్టు వేసా, తీసుకొచ్చి తైవాన్ జామ చెట్టు అని వేసా. ఆ చెట్టు పెరిగింది, పూత పూసింది, కాయ కాసింది. ఆ కాయలు కోసుకొని తింటున్నాం. ఏమైంది? ఫలించింది, ఫలించింది. నేను కొబ్బరి చెట్టు వేసా, పూతలు వచ్చేసినాయి, కాయలు కాసినాయి, నాలుగు కాయలు కోసుకొని తిన్నారు. ఎవరైతే కడుపులో పోయినాయి మనం ఫలించింది, ఫలించింది, ఫలించింది అంటే ఫలాలు కాసినాయి. రెండో మాట అభివృద్ధి పొందడం.
అభివృద్ధి పొందారు. ఆ? వాళ్ళ సంతానం అంటే ఫస్ట్ ఇద్దరేనండి. వాళ్ళిద్దరు పిల్లల కంటే నలుగురు అండి, నలుగురు కంటే ఎనిమిది అండి, ఎనిమిది పదహారు, పదహారు ముప్పై, ముప్పై, అరవై, నూట ఇరవై నాలుగు, రెండు వందల యాభై, ఐదు వందల లక్ష, వెయ్యి కోటి. అంటే ఆదాము అవ్వ సంతానము భూమిని నింపి ఫలించి అభివృద్ధి పొంది విస్తరింపచేసి దేవుని యొక్క దీవెనల్ని పొందారు. ఎందుకని ఈ మాట దేవుడు ఆదాము గురించి రాయించలేదంటే, ఆదాము శాపం పొందాడు, ఫలించాడు కానీ శాపం పొందాడు. కానీ నోవాహు శాపం పొందల, అభివృద్ధి పొందాడు. అంటే ప్రభు మాట్లాడుతున్నాడు, అభివృద్ధి పొందంటే మరి మరి విస్తరించి విస్తరించి భూమిని నింపాడు. అంటే తన సంతానం ద్వారా నోవాహు సంతానము ఓడలోకి ఎంతమంది ఎక్కారు?
ముగ్గురు
అమ్మా,
ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడలు.
ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, భార్య, భర్త, ఎనిమిది మంది అండి. అంటే ఆరుగురు సంతానం, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. అంటే వాళ్ళు ఫలించారు. ఆ జలప్రళయం వచ్చిన తర్వాత ఈ భూమండలం మొత్తం ఫలించారు, విస్తరించారు, వ్యాపించారు. ఆ? వ్యాపించారు. ఒక ఒక మాట చూపిస్తాను, బైబిల్లో మంచి మాట తీసి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. యాకోబు యోసేపు ఫలించడి కొమ్మ. యోసేపు చూడండి, ఆది కాండం నలభై తొమ్మిది ఇరవై రెండు తీయనమ్మా. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం తీయండి. యోసేపు ఫలించడి కొమ్మ, ఆ ఆ ఓట యొద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును.
యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు ఓడ మీదికి ఎక్కి వ్యాపించు.
స్తోత్రం, హల్లెలూయా. దాని కొమ్మలు దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపి. కొమ్మ రెమ్మ, what about difference between two? కొమ్మ అంటే ఏంటి, రెమ్మ అంటే ఏంటి?
కొమ్మ అంటే ఫస్ట్ వచ్చింది, రెమ్మ అంటే
కొమ్మ అంటే ఇప్పుడు ఇది ఈ కొమ్మ అమ్మ, ఇది కొమ్మ.
దానికి సైడ్ వచ్చింది.
రెమ్మ అంటే ఈ పువ్వు, చిన్న చిన్న నేచర్ ఇగురు. ఇప్పుడు మన స్వరతీగ మన ఆవరణలో ఉంది, చర్చిలో ఉంది. ఆ స్వరతీగ ఏమైంది? వ్యాపించింది. దాని నొప్పి దగ్గర నాలుగు సెంట్లు స్థలం మొత్తం బాగింది. యానో అమ్మోలన తారీఖు చేసిన పాలు మొత్తం వ్యాపించేసింది. ఓట వద్ద ఫలించడి కొమ్మ, ఓట వద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు కొమ్మలు వ్యాపించును. అంటే నీ సంతానం కూడా భూమి మీద వ్యాపించి విస్తరించి ఫలించి అభివృద్ధి పొందుతుంది. స్తోత్రం, హల్లెలూయా. యబ్బేజుకి ఎలాంటి ఆశీర్వాదం ఇచ్చాడో దేవుడు నీకు కూడా ఆశీర్వాదాన్ని, సరిహద్దుల్ని విశాలపరచబోతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మా ప్రియులారా చూడండి, నెహెమ్యా గ్రంథం తీయండి, తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండు తీయండి అమ్మా. నెహెమ్యా తొమ్మిది ఇరవై రెండు, నెహెమ్యా తొమ్మిది ఇరవై రెండు.
నెహెమ్యా తొమ్మిది.
ఇదియుగాక రాజ్యములను జనములను వారికి అప్పగించి వారికి సరిహద్దులు ఏర్పరచితిని గనుక వారు సీహోను అను
ఆ, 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 ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
హెష్బోను రాజు
హెష్బోన్
హెష్బోను రాజు యొక్క దేశమును భాష
యొక్క
బాషాను ఓగు యొక్క దేశమును స్వతంత్రించుకొని.
బాషానునకు రాజైన ఓగు యొక్క దేశమును
స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన మరి పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలుగునిచ్చుటకు రాత్రి అగ్నిస్తంభమును వారి పైనుండి వెళ్ళిపోక నిలిచాను అంటాడు.
రా.
పదో పంతొమ్మిదవ వచనం చూడు అక్కడ. వారు పంతొమ్మిది చదవరా, పంతొమ్మిది అక్కడే.
వారు ఎడారిలో
వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విస్తరింపలేరు, విసర్జింపలేదు.
నీవు బహు విస్తారమైన వారిని విసర్జింపలేదు విసర్జింపలేదు.
స్తోత్రం.
మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును దారిలో వెలుగుచ్చుటకు రాత్రి వారి పై నుండి నిలిచెను.
మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలుగుటకు రాత్రి అగ్నిస్తంభమును వారి పైనుండి వెళ్ళిపోక నిలిచెను. స్తోత్రం, హల్లెలూయా. మనందరిపై మేఘస్తంభము అగ్నిస్తంభము యేసయ్య రూపంలో నిలుచును గాక. ఇదే నోట్లో మాట ఆమేన్ అని వారు గట్టిగా అరవాలి. మీ అందరిపై అగ్నిస్తంభం మేఘస్తంభం నిలుచును గాక. ఇంకా గట్టి రావాలి. మీ అందరిపై మేఘస్తంభం అగ్నిస్తంభం నిలుచును నిలుచును గాక. ఆమేన్. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు, వారికి బోధించకు నీ ఉపకారాత్మను దయచేసితివి, నీవిచ్చిన మన్నాను ఇయ్యక మానలేదు, వారి దాహమునకు ఉదకమిచ్చితివి. నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా నలభై సంవత్సరం వారిని పోషించితివి. స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితం అంతా యేసు ప్రభు వారు ఏమీ తక్కువ కాకుండా పోషించడం కోసం సిద్ధపడుతున్నాడు. ఎందుకంటే నువ్వు ప్రభుని నమ్ముకున్నావు కాబట్టి. ప్రభు మాట్లాడుతున్నాడు, వారి వస్త్రములు పాతికిలిపోలేదు, వారి కాళ్ళకు వాపు రాలేదు. ఇవియుగాక రాజ్యములను జనములను వారికి అప్పగించి వారికి సరిహద్దులు ఏర్పరిచింది కనుక వారు సిహోను అను హెష్బోను రాజు యొక్క దేశమును, బాషానుకు రాజు ఓగు యొక్క దేశమును స్వతంత్రించుకుని. స్తోత్రం, హల్లెలూయా. వామ్మో, ఇశ్రాయేలు వస్తున్నారంట్రా, మనమే పడి చంపేస్తారని చెప్పి రాజ్యాలు విడిచిపెట్టి రాజులు పోయారు, జనులు పోయారు, రాజ్యాలు స్వతంత్రించుకొని ఆక్రమించుకొని విశాలపరుచుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు. పగల మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం ఆహారం కోసం మన్నా కురిపించి వారిని తృప్తిపరిచి వారిని పోషించాడు, సరిహద్దులు విశాలపరిచాడు. నా ప్రియులారా, ప్రభు మాట్లాడుతున్నాడు, విశాలం చేయ నా సరిహద్దు, విశాలం చేయము నా సరిహద్దును, అభివృద్ధి పొందించుము. విశాలం చేయము నా వాక్కును అభివృద్ధి పొందించుము. నీ ఆజ్ఞల వెంట పరుగెత్తగను, నీ ఆజ్ఞల వెంట పరుగెత్తగను. స్థిరపరచు నా చంచల మనస్సును, స్థిరపరచు నా చంచల మనస్సును. యేసయ్యా, ఓ యేసయ్యా, నీవు తప్ప ఆకాశంలో నాకెవరున్నారయ్యా? యేసయ్యా, ఓ యేసయ్యా, నీవు తప్ప ఆకాశంలో నాకెవరున్నారయ్యా? ఎవరున్నారయ్యా? నాకెవరు
నాకెవరున్నారయ్యా? ఎవరున్నారయ్యా? నాకెవరున్నారయ్యా? ఇశ్రాయేలీయుల దేవా యేసు.
నా ప్రభువా, ఇశ్రాయేలీయుల దేవా నా ప్రభువా, నీకు మాత్రమే నేను మొర్రపెట్టుచున్నాను, నీకు మాత్రమే నేను మొర్రపెట్టుచున్నాను. మనవులు దయచేసి నిన్ను నమ్ముకున్నాను, మనవులు దయచేసి నిన్ను నమ్ముకున్నాను. యేసయ్యా, ఓ యేసయ్యా, నీవు తప్ప ఆకాశంలో నాకెవరున్నారయ్యా? యేసయ్యా, ఓ యేసయ్యా, నీవు తప్ప ఆకాశంలో నాకెవరున్నారయ్యా? ఎవరున్నారయ్యా? నాకెవరున్నారయ్యా? నీవున్నావయ్యా యేసయ్యా, నీవున్నావయ్యా. స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు సరిహద్దులు ఎక్కువ విస్తరింపజేశాడు. నీ నా సరిహద్దులు కూడా ప్రభు విస్తరింపజేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేసి మొదలుపెట్టు, ప్రభువుని అడుగు, సిద్ధపడు. రెండే రెండు మాటలు చెప్పాను. మొట్టమొదటి మాట ఆశీర్వదించుము, రెండవ మాట విశాలపరచుము, నా సరిహద్దులను విశాలపరచు. మరి హోషేయ గ్రంథం ప్రభు మాట్లాడుతున్నారు చూడండి. హోషేయ ప్రవక్త ద్వారా తీయండి. హోషేయ గ్రంథము ఐదవ అధ్యాయం పదవ వచనం తీయండి. హోషేయ ఐదు పది, ఏడు వందల నలభై ఐదో పేజీ, సెవెన్ ఫార్టీ ఫైవ్.
పది ఎకరముల యెషయా హోషేయనా?
యూదావారి
హోషేయ హోషేయ సెవెన్ ఫార్టీ ఫైవ్,
అంతేమా.
యూదావారి అధిపతులు
ఐదు పది. యూదావారి అధిపతులు
సరిహద్దు రాళ్లను తీసివేయు వారి వలె ఉన్నారు.
సరిహద్దు రాళ్లను తీసివేయ వారు ఉన్నారు, నీళ్లు ప్రవహించినట్లు నేను వారి మీద నా ఉగ్రతను కుమ్మరింతును.
నీళ్లు ప్రవహించినట్లు నేను వారి మీద నా ఉగ్రతను కుమ్మరింతును కుమ్మరింతును.
స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, సరిహద్దు రాళ్ళు ఎవరైతే తీసేస్తారో, చాలా మంది పొలం గట్లు తీసేస్తూ ఉంటారు, దున్నుతూ ఉంటారు, గట్లు మారుస్తూ ఉంటారు. అది మహాపాపం. సరిహద్దు రాళ్ళు తీసేసేవాడంట నాశనం అయిపోతాడు. ఎప్పుడు కూడా సరిహద్దు రాళ్ళని ముట్టకూడదు. వాళ్ళు పేదవాళ్ళైనా ఉన్నవాళ్ళైనా లేని వారైనా ముట్టకూడదు. ప్రభు అంటున్నాడు, ఎవరైతే సరిహద్దు రాళ్ళ జోలికి పోతారో వాళ్ళ మీద నా యొక్క ఉగ్రతని కుమ్మరిస్తాను. కాబట్టి సరిహద్దు రాళ్ళ జోలికి ఎప్పుడు కూడా మనం వెళ్ళకూడదు. యోబు గ్రంథము పన్నెండు ఇరవై మూడు తీయండి. యోబు పన్నెండు ఇరవై మూడు. ఒక మాట చెప్పి ముగించుకుందాం. పన్నెండు ఇరవై మూడు. యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
జనములను విస్తరింపజేయును, నిర్మూలము చేయు, సరిహద్దులను విశాలపరచును, జనములను కొనిపోవు.
జనములను విస్తరింపజేయుచు నిర్మూలము చేయు, సరిహద్దులు విశాలపరచును, జనములను కొనిపోను. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
జనములను విస్తరింపజేయును, నిర్మూలము చేయును, సరిహద్దులు విశాలపరచును, జనములను కొనిపోవును.
జనములను కొనిపోవు.
ఎవరండి? యెహోవాయే. నేను విశాలపరచాలన్నా, అభివృద్ధి చేయాలన్నా, దీవించాలన్నా, ఆశీర్వదించాలన్నా, నీ సంతానం నింపాలన్నా యేసయ్యే. కాబట్టి రెండు మాటలతో ఎత్తిపెట్టి ప్రార్థన చేయి, మొర్రపెట్టు. మొట్టమొదటి మాట ఆశీర్వదించుము, రెండవ మాట నా సరిహద్దులను విశాలపరచయ్యా. కీర్తనకారుడు అంటాడు డెబ్బై నాలుగు పదిహేడు అంటాడు చూడండి. కీర్తన గ్రంథము డెబ్బై నాలుగు పదిహేడు తీయండి. Seventy four seventeen, seventy four seventeen.
భూమికి సరిహద్దులను నియమించిన వాడవు నీవే.
భూమికి సరిహద్దులు నియమించేవాడవు నీవే, వేసవి కాలము చలికాలము నీవే కలుగజేసే.
వేసవి కాలము చలికాలము నీవే కలుగజేసి.
స్తోత్రం, హల్లెలూయా. పగలు నీదే, రాత్రి నీదే, సూర్యచంద్రుని నిర్మించేది కూడా నీవే.
రాత్రి నీవే.
స్తోత్రం, హల్లెలూయా. పగలు ఆయన నిర్మించాడు, రాత్రి ఆయన నిర్మించాడు, సూర్యచంద్రులు ఆయన నిర్మించాడు, భూమికి సరిహద్దులు ఆయనే ఏర్పాటు చేసిన వాడు ఆయనే, వేసవి కాలాన్ని చలికాలాన్ని కలుగజేసింది కూడా ఆయనే. కాబట్టి నీ సరిహద్దులు విశాలపరచబడాలన్నా, నీ కుటుంబం దీవించబడాలన్నా దేవునికి సాధ్యం, మనకు అసాధ్యమైనది ఏమీ లేదు. కాబట్టి ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబం కోసం, ఆశీర్వాదం కోసం, విశాలపరచడం కోసం, విస్తరింపజేయడం కోసం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యోవేలు ప్రవక్త అంటాడు చూడండి, యోవేలు గ్రంథము మూడవ అధ్యాయం ఆరవ వచనం అంటాడు. యోవేలు మూడు ఆరు తీయండి. యోవేలు మూడు ఆరు, యోవేలు మూడు ఆరు తీసారా? యోవేలు మూడు ఆరు.
ఏడు వందల యాభై నాలుగో పేజీ, ఏడు వందల యాభై నాలుగు మూడు ఆరు. యెరూషలేము పట్టణంలో వారిని తమ సరిహద్దులకు దూరముగా నివసింపజేయుటకై మీరు వారిని గ్రీకులను అమ్మివేసిరి.
దూరముగా నివసింపజేయుటకై మీరు వారిని గ్రీకీయులకు అమ్మివేసితిరి. మీరు చేసిన దాన్ని బహు త్వరగా నా మీదికి రప్పించు.
మీరు చేసిన దానిని బహు త్వరగా మీ నెత్తిమికి రప్పించెదను.
నీ
As you sow, so you reap. నువ్వు దేని విత్తుతావో దాన్ని కోస్తావు. నీ సహోదరుని నువ్వు కనుక నువ్వు తరిమివేస్తే నేను నిన్ను తరిమివేస్తాను. కాబట్టి నాకు లోబడి సత్యముగా నీతిగా జీవించు, అప్పుడు నీ సరిహద్దులు నేను విశాలపరుస్తాను. దేవుడు మాట్లాడుతున్నాడు, నా సహోదరుడా, నా సహోదరి, మరి ప్రభు యొక్క మాటకు లోబడి ఎవరైతే జీవిస్తారో వారి కుటుంబానికి ఏ మేలు కొదువై ఉండదు. మరి ఆయన చెబుతున్నాడు, కనులారా దాన్ని మ-, మలాకీ గ్రంథము ఒకటవ అధ్యాయం ఐదవ వచనం, మలాకీ, కనులారా దానిని చూసి ఇశ్రాయేలు సరిహద్దులలో యెహోవా బహుఘనుడుగా ఉన్నాడని మీరందరూ స్తోత్రం హల్లెలూయా.
మీరందరూ.
దేవుని కార్యాలు చూసి మా ఘనుడైన యెహోవా మమ్మను విస్తరింపజేసే దేవుడు, దీవించే దేవుడు. కాబట్టి ప్రభువు మాటకు లోబడి ఎవరైతే ఉంటారో వారి సరిహద్దులంట విశాలపరచబడతాయంట. ఘనుడైన యెహోవా మన కోసం ఆయన మరి మార్గాలని సరళం చేసే దేవుడు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. పదకొండు అయింది, ఆపేద్దాం. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం.